అందరికీ నమస్కారం అండి. ఈరోజు బడేటి బుజ్జి గారి అరవయవ జయంతి సందర్భంగా మన పార్టీ ఆఫీస్లో ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఎనలేని సేవలు అందించారు. ఎంతో మందికి ఉపయోగకరమైన సేవలు అందించి అందరి మన్ననలు పొంది అందరి గుండెల్లో కూడా స్థిరస్థాయిగా నిలిచిపోయిన ఆయనకి మరొకసారి ఘన నివాళులు అర్పిస్తూ, అలా అదే విధంగా అదే బాటలో మన బడేటి చంటి గారు ఎన్నో కార్యక్రమాల్లో స్పీడ్గా చేస్తూ అందరికీ చాలా తక్కువ టైంలోనే ఎక్కువగా మనల్ని అందుకున్న బడేటి చంటి గారికి కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
నువ్వు అలా ట్రైనింగ్ ఇస్తున్నావు.